ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది మొత్తం టోటల్గా ఒక రౌండ్ అయితే. ప్రజెంట్ అయితే ఈ విధంగా గోడ అయితే ఎత్తుతున్నారు చూసారా. ఇదిగో గోడ అయితే ఈ విధంగా ఎత్తుతున్నారు మా వాళ్ళు అయితే. మట్టి పాకము లోపల మా వాళ్ళు పడుతున్నారు చూసారా. నేను కూడా కలిపి కలిపి బయటకు వచ్చాను, మీకు కనిపించకపోవచ్చు. గోడ అయితే ఒక సెక్కతో ఇలా ఈ విధంగా అయితే కోస్తారు మా వాళ్ళు అయితే చూసారా. ఈ విధంగా అయితే కోస్తున్నారు అనమాట ఒక కర్రతోని. ఈ హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనండి మీ venkyprabha. ఈరోజు అయితే మా ఊర్లోని మేము పూర్వకాలం ఏ విధంగా చేసుకొని బతుకుతున్నారో ఆ విధంగా మేమైతే మట్టి గోడలు చేసుకొని ఒక ఇల్లు అయితే నిర్మిస్తున్నారు. మీకైతే చూపించబోతున్నాము. మీకు చూడండి, లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. చూసిన లైక్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీరైతే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే నేను అక్కడ మేము ఏ విధంగా ఇల్లు కడుతున్నాం అనేది మీకు పూర్తిగా చూపిస్తాము. లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మా వాళ్ళ దగ్గర తీసుకెళ్తున్నాను చూడండి. వాళ్ళు ఇప్పుడు ఆ గోడ అనేది కొంచెం ఉంది, అది ఎత్తడానికి అయితే సిద్ధంగా ఉన్నారు చూసారా. ఇప్పుడు కొంత అయితే తూలలేసే సమానం అయితే వచ్చింది గోడలు అయితే. మీకు చూపిస్తాము ఏ విధంగా కడతారనేది లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇది చూపిస్తాము చూసారా. ఇదిగో గోడ అనమాట, ఇది మట్టి గోడ ఓన్లీ. ఇదిగో ఇది మట్టి గోడ అనమాట. అన్నీ ఇది ఇంతవరకు ఎత్తారనమాట. చూడ, ఇది ఆరు అడుగులు ఎత్తేసినారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే తూలలు వేస్తారనమాట.
దూలకు దూలండ్రు.
ఈ విధంగా అయితే వేస్తున్నారు. ఇక్కడ రాటలు అయితే వేస్తున్నారు చూసారా. ఇప్పుడు దీని దీనిపైన కొంచెం గోడ అయితే ఎత్తాలి, దానిపైన మరి తర్వాత రేకు అయితే నేస్తారు. మీకు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ముందుగానే మట్టి ఒక రోజు అయితే మోస్తారు. మా వాళ్ళు అయితే తొక్కుతున్నారు ఇద్దరు, మా మాయ వాళ్ళు. ఇది ఇది మొత్తము మిక్స్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. నైట్ ఫుల్ బిజీ అయి ఉండరు, ఇప్పుడైతే పర్లేదు.
ఆరే వరకు సార్ మళ్ళీ.
ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే మట్టి అయితే ఒక రోజు మోసి తర్వాత అందరు కలిసి మోసారనమాట. ఎందుకంటే ఒకరిని ఒకరు సాయం చేసుకుంటారు మా వాళ్ళు అయితే. ప్రజెంట్ ఇప్పుడు ఈ మట్టిని వాటర్ చేసుకొని మిక్స్ చేస్తున్నారు. బాగా పాకం పట్టిన తర్వాత మేమైతే గోడ దగ్గర గోడ అయితే లేపడానికి అయితే అవుతుంది. మీకు లాస్ట్ వరకు చూపిస్తాం ఏ విధంగా చేస్తామనేది. చూసారా, మా వాళ్ళైతే రెడీగా రెడీగా అవుతున్నారు ఇది అందరూ. ఇదిగో ఈ విధంగా అయితే అనమాట. ఏ విధంగా చేస్తామని లాస్ట్ వరకు చూసండి. ఇదిగో రెండు గదులు అయితే చేస్తున్నాము. ఇది మట్టి మట్టి గోడ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మట్టి అయితే ఈ విధంగా రాటలు అయితే వేసారు. ఇది మీకు చూపిస్తాను పైన నుంచి.
దుర్లి కూడా పిస్తే మన పట్టు కదా.
ఇప్పుడైతే మా వాళ్ళు అయితే ఇదిగో ఈ ఇదిగోండి ఇప్పుడైతే ప్రజెంట్ ప్రజెంట్ అయితే దూలాలు అయితే వేస్తున్నారు. ఇదిగో చూసారా రాటలు, దీనిపైన ఎత్తుతాం. ఎందుకంటే దీనిపైన మనం ఏదైనా సరుకులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుందని ముందుగా ఈ విధంగా పెట్టి దానిపైన మళ్ళీ గోడ అయితే ఎత్తుతారనమాట. మీకు చూపిస్తాము, క్లారిటీ కనిపించకపోవచ్చు. ఇదిగో మా వాళ్ళైతే రెడీగా ఈ దూలలు అనేది ఈ గోడ పైన పెట్టి ఉన్నారు. దీనిపైన కొంచెం గోడ ఎత్తింటారు ఎత్తుతారనమాట. ఇదిగో ఇది చూసారా, ఇది రెండు గదులు ఏం చేస్తున్నాము. ఇది మొత్తం మట్టితోనే ఎత్తుతామన్నమాట. పూర్వకాలం పద్ధతిలోనే ఈ విధంగా చేసుకున్నాం. మరి గవర్నమెంట్ ఇల్లులు మాకు ప్రజెంట్ వస్తాయి లేదని తెలియదు, కానీ ఈ విధంగా మేమైతే మట్టి మట్టి గోడలతోనే ఇల్లు అయితే కడుతున్నాము. మీకు లాస్ట్ వరకు ఏ విధంగా ఉంటుందో రిజల్ట్ అవి కూడా చూపిస్తాము, మీరు అయితే చూడవచ్చు. ఇదిగో ఇప్పుడు పనిచేసిన వాళ్ళకి గుమ్మడి పులుసు అనమాట, మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, గుమ్మడి కోస్తున్నారు. ఇప్పుడు ఈ గుమ్మడి పులుసు అయితే చేస్తారు. చూడు చాలా బాగుంది. ఇదిగో పచ్చగా పసుపు బాగుంది, తీయగా కూడా ఉంటుంది. కొంచెం తింటాను, ఇది తింటాను. ఇదిగో బాగుంది. ఏదైతే మట్టి అయితే పాకం పట్టాలి. చూసారా, బాగా కలపాలన్నమాట. ఇప్పుడు మన సిమెంటు సిమెంట్ ఇసుక అనేది ఎలా కలుపుతాం గోడలు అనమాట ఇటుకతో అలాగనమాట. సో దీనికి ఎక్కువగా పాకం పట్టాలి. పట్టిన తర్వాత మనం గోడ అయితే ఇస్తాము. మీకు చూపిస్తాము ఏ విధంగా పాకం పడతాము. ఇప్పుడు ఇదిగో రే పట్టు
తాడంత
బొన్నించి
ఇంకా ఇద్దరు నొస్సినా
తాడు తాడు అయ్యే తాడు చూడు
రసాయన అసార్ తొక్కినలే.
ఎలా మనది
ఇప్పుడైతే నేనైతే మట్టిని తొక్కుతున్నాను.
అలాగా ఇప్పుడు డుల్లి వాళ్ళే డుల్లి తరితిగానే తర్వాత మళ్ళీ
ఇప్పుడు పాకం పడుతున్నాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా అనేది. అలవాటు కొంచెం వెయ్యరా.
కుసానా దకదా చెప్పిన తర్వాత నాకు
తొక్కుతున్నాము. ఓకే, ఈ విధంగా పాకం అయితే మేము పడుతున్నాము.
ఆరికి తిత్తి మరి
ఈ విధంగా పాకం పట్టాలి.
మరి తల
సంగడి పొట్ట పాడంటారా ఏదైనా సారే గుల్ల నల్లడిది డగురు తోరుసారా మాకు మట్టిని కాలు కాలు తోరుసారా. ఈ విధంగా అయితే పాకం పట్టాలి.
అది మళ్ళీ కునాడికి టికినట్లే ముత్తు లాగితా అక్కరా ಇಲ್ಲ తెక్తంగా ಆಯ್ತು ಆಯ್ತು ನೆವಾತಂಗ ಮೇಲೆ ತುವಾರಂಗ ಮರೆ ಲಾಗೆ ಸಿಂದರ್ಲು
అమ్మో నర్తది మర్ర
అంబేద్కర్ శక్తి జిమ్నా
ಯಾಕ
సిక్సినర్రా
తుల్లిన చిన్న టాపిక్ వచ్చిన కదా
ఒరే తాడా సిబేస దిని అంబేద్కర్ తుమ్నదు
అందుకనే కిటికి వాళ్ళు ఒక్కనాడి
ఇటాల్ బదిలాగారు వేరే వేరే అండ దానికి మరి కెమెరా వస్తున్నారు. ఇది ఈ విధంగా అయితే తొక్కుతున్నామండి.
కటికి జిలాగదే కటికి జిలాగదే మమ్మ.
హర్మని ఈ విధంగా తొక్కుతున్నాం చూసారా. ఇదిగో మట్టి పాకం పట్టాము కొంత. ఇదైతే మేము గోడ ఎత్తుతాం ఈ విధంగా చూసారా. ఇదిగో మనము ఈ విధంగా అయితే మనం పాకం పట్టాలి. బాగా ఇది తొక్కితే పాకం వస్తుంది. ఇదిగో అమ్మయ్యా చూపించరా, అలసిపోయిండ్రు నేను. అబ్బా అలసిపోయాను అనమాట. తొక్కి తొక్కి మట్టికి తీసేస్తుంది కతరంలాగా. బా ముందు మట్టిని పాకం పట్టాలి బాగానా, గోడెత్తాలంటే పాకం పడితేనే అవుతుంది. ఇదిగో ఆ పాప పాపరే.
అది
ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే ఈ మట్టిని మంచిగా పాకం పెట్టిన తర్వాత మేమైతే గోడ అయితే ఇప్పుడు ఎత్తుతున్నాము. ఇది చూసారా, ఈ విధంగా అయితే గోడ ఎత్తుతున్నారు పైన. ఇదిగో మాయ వాళ్ళు, ఇది చూసారా, మీకు కనిపిస్తుందా? గోడ అయితే ఈ విధంగా ఎత్తుతున్నారు అనమాట. ఒక బిట్లు బిట్లు అనమాట. మరి పైన ఒక ఈ బిట్టు ఎత్తిన తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత మళ్ళీ ఎత్తుతాం. ఎందుకంటే ఇది బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎత్తడానికి కూడా ఆస్కారం ఉండదు, లేకపోతే కింద పడిపోద్ది అనమాట. సో అందుకనే మేము కూడా మూడు రోజుల తర్వాత ఎత్తుతాం అనమాట. ఇది ఈ విధంగా అయితే మేమైతే గోడ అయితే ఎత్తుతున్నాము. మీకు లాస్ట్ వరకు అయితే చూపిస్తాము. ఇంకా ఇదిగో మేము కొంచెం పాకం పట్టాము, ఇది మొత్తం మట్టియే. ఇది పాకం పట్టిన తర్వాత మీకు చూపిస్తాము లాస్ట్ వరకు. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసి మన వాళ్ళు అయితే ఇస్తున్నారు పారలతో. ఇదిగో వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు చూసారా. ఇదిగో ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇదిగో
సరే పట్టి
మా వాళ్ళందరికీ వర్క్ అయితే చేస్తున్నారు. ఇదిగో అక్కడ కూడా చేస్తున్నారు మా వాళ్ళు. ఈ రెండు గదుల దగ్గర ఈ విధంగా అయితే మేము వర్క్ అయితే చేస్తాము. మీకు లాస్ట్ వరకు చూడండి. ఈ మట్టి అయితే ఇప్పుడు మిక్స్ చేసాము. చూసారా ఈ మట్టి ఎలా ఉందండి. ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది మట్టి. ఈ మేమైతే పాకం చేసాము. ఈ మట్టి అయితే మేము ఇప్పుడు గోడ అయితే ఎత్తుతున్నాము. మిక్స్ చేయాలి మొత్తంగా. ఇది అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. ప్రజెంట్ అయితే ఈ విధంగా గోడ అయితే ఎత్తుతున్నారు చూసారా.
కొరుకుతుండ్రంగా ఎద్గే కోటినే గెద్గే
ఇదిగో గోడ అయితే ఈ విధంగా ఎత్తుతున్నారు మా వాళ్ళు అయితే. మట్టి పాకము లోపల మా వాళ్ళు పడుతున్నారు చూసారా. నేను కూడా కలిపి కలిపి బయటకు వచ్చాను, మీకు కనిపించకపోవచ్చు. ఇదిగో ఇదిగో
బాగా ఉడకబెట్టి ఏం చూసిర్జప్పుడు తినరు మరంగ్ ఏం
ఇదిగో చూసారా, గోడ అయితే ఎత్తుతున్నారు మాయా వాళ్ళు అయితే. ప్రజెంట్ ఈ విధంగా అయితే మేము గోడ అయితే ఎత్తుతున్నాము. పైకి వచ్చింది. తర్వాత గేబులు అయితే లేపాలన్నమాట. లేపిన తర్వాత నేస్తాము, మీకు చూపిస్తాము. ఇదిగో ఏ విధంగా చేస్తున్నారు అనేది. ఇదిగో మా వాళ్ళు అయితే పాకం పడుతున్నారు. మట్టి అనేది మొత్తం పాకం పట్టిన మట్టిని ఈ విధంగా తీసుకొని ఇస్తున్నారు చూసారా.
కొట్ట తరం వద్ద కొరుకున్నారు కొట్ట తల్లి లామునే కొట్ట కదా
ఈ విధంగా అయితే మట్టి ఇస్తే గోడ అయితే ఎత్తుతున్నారు. మీకు పూర్తిగా లాస్ట్ వరకు అయితే చూడండి, ఈ విధంగా ఇస్తున్నాడు పైన.
హైదరాబాద్ తల్నే
సో మా వాళ్ళు అయితే ఇందరు చూడు ఇక్కడ కలుపుతున్నారు, మీకు కనిపించకపోవచ్చు. చూసారా ఎలా కలుపుతున్నారు అనేది.
ఈ లోపల కొంచెం చీకటిగా ఉంది, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు.
గోదావరి, పశ్చిమ గోదావరి.
ఇప్పుడు ఇక్కడ కనీసం రాటలు వేసిన తూలలు అనమాట దీన్ని చేస్తున్నారు, అందుకనే సరే కనిపించకపోవచ్చు. చూసారా, ఈ విధంగా అయితే మేమైతే మట్టి గోడతో ఇల్లు అయితే నిర్మిస్తున్నాము. మీకు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, మేము మీకు లాస్ట్ వరకు అయితే చూపిస్తాము. రే కలపండి కలపండి, ఇది కలపండి.
తొక్కేస్తున్నాను మా నేను.
ఈ విధంగా అయితే మేము ఇదిగో మంచి పాకం అయితే పడుతున్నాము. చూసారా, ఇదిగో
అమ్మోయ్.
కొంతమంది అయితే మట్టి అయితే మోస్తున్నారు అక్కడ నుంచి. మేము మిగతా వాళ్ళందరూ కొంచెం పని అయితే బిజీ పని అయితే చేస్తున్నారు. ఇది కొంత ఇటువైపు గోడ అయితే ఫుల్లుగా ఎత్తడం అయితే జరిగింది. ఇప్పుడు ఇటువైపు అయితే జనాలు వచ్చారు. చూసారా, మా పిల్ల పడంగలైన అందరూ చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఇక్కడైతే అందరు చూసారా ఈ విధంగా మట్టిని ఎలా తొక్కుతున్నారు అనుకుంటున్నా.
అసలు రావట్లేదు ఫ్రెండ్స్, ఏంటి కానీ గొడ్డలాగా తగ్గుతున్నాం కానీ కాళ్ళు లాగ మళ్ళీ కాలుకి
ఇదిగో చూసారా, ఇప్పుడు మరి మట్టి అయితే పాకం అయితే వేస్తున్నారు మా వాళ్ళైతే.
నిరార్ మట్టి మనకు దారి చుట్టూలో తిరిగి మట్టినే
చూస్తున్నారా, ఇదిగో ఇదిగో అందరు ఎలా ఆడుతున్నారు అనమాట. మొత్తం పాకం పడుతున్నారు ఈ మట్టిని. తర్వాత అటువైపు అయితే అయిపోయింది, ఇటువైపు అయితే మనల్ని చేస్తున్నారు. చూసారా, ఇంకా గోడ అయితే ఈ విధంగా ఎత్తుతున్నాము. ఇదిగో మట్టి, ఇదిగో
అదేలో బడియా.
ఈ విధంగా అయితే మేము గోడలు కట్టి తర్వాత గోడ వేసి తర్వాత ఇల్లు అయితే నిర్మించుకుంటాము. మీరు లాస్ట్ అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి లాస్ట్ వరకు. మేము మా వాళ్ళైతే ఏ విధంగా మట్టిని పాకం పడుతున్నారు చూసే చూసారా.
దట్టు తిరుగుతాను కదా.
గోడ అయితే ఒక సెక్కతో ఇలా ఈ విధంగా అయితే కోస్తారు మా వాళ్ళైతే. చూసారా, ఈ విధంగా అయితే కోస్తున్నారు అనమాట. ఒక కర్రతోని ఈ విధంగా కోస్తారు లైన్గా రావడానికి అనమాట.
కోసి తింటారు.
ఈ విధంగా చూసారా, ఈ విధంగా అయితే మేమైతే లైన్గా ఒక కర్రతోనైతే కోసిస్తారు. ఈ విధంగా చూసారా, ఇదిగో మేమైతే ఈ విధంగా పనులు అయితే చేస్తాము. మట్టి గోడలతో ఇల్లు కడుతున్నామంటే వాటికి ప్లాన్లు ఇవి ఉంటాయన్నమాట. చూసారా, ఇదిగో పూర్వకాలం నుంచి ఇప్పుడు దాకా మాకు ఒక మట్టి గోడలైతే ఇల్లు కడుతున్నాము. మాకు ఇంతవరకు ఇంకా గవర్నమెంట్ ఏది సెన్స్ నేను చేయలేదు. మాకు ఈ విధంగానే మేము కొనసాగిస్తున్నాం జీవనం మొత్తం. చూసారా, మట్టితోనే గోడ అయితే ఈ విధంగా అయితే అనమాట. ఇదిగో చూసారా, మా వాళ్ళు అయితే ఈ విధంగా చేస్తున్నారు. మీకు చూపిస్తాను. ఇదిగో లేదు గురు, రే చేయండి రా తీ. మా వాడైతే చూడు నామి లేకుండా
Akasarad na daw iya
గోడలు అయితే ఈ విధంగా ఎత్తుతున్నారు. చూసారా, కింద మిక్స్ చేసిన మట్టిని పైన తీసుకుని వస్తే ఆ ఒక బిట్టు మాత్రం ఇలా రౌండ్గా తీసుకుని వస్తున్నాం.
Wallahi be sarat ka siksi ta ta ta.
కొంచెం ఉంది, కొంచెం అయితే ఉంది. ఇప్పుడు
Ata kaya ka.
ఒక బిట్టు కలిపితే కొంచెం భోజనాలు చేస్తామన్నమాట. తర్వాత మిగతాది మాత్రం బయట ఉంది కొంచెం, అది అది ఆ తర్వాత చేస్తామన్నమాట. ఈరోజు అయిపోయింది. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ పని చేస్తామన్నమాట. అలాగా బాగా ఆరిపోయిన తర్వాత మాత్రం ఒక మూడు రోజుల తర్వాత మట్టి మోసి, ఒక రోజు మట్టి మోసి అప్పుడు మేము చేస్తామన్నమాట. ఈ విధంగా మా వాళ్ళందరూ ఒక
గిద్దు కట్టుకు గట్టాన
ఈ విధంగా అయితే గోడలు చేసి మేము ఇల్లులు అయితే కడుతున్నాం.
అవునలే
చూసారా, ఆ ఇల్లు కూడా గోడలతోనే కట్టి ఉన్నారు.
అది
తర్వాత
Sana had no tarni sotam na
ఇదిగో ఏరా మట్టి తీయలేకపోతున్నాయి విట్రా.
నాకు షేర్ షేర్ చేస్తారు, లైకులు చేస్తారు,
లైక్ అండ్ షేర్ చేయండి మన venkyprabha ఛానల్కి, కామెంట్ చేయండి మీరు అభిప్రాయాలు ఏంటో, మీ ప్రాంతంలో ఏ విధంగా ఇల్లులు కట్టుకుంటారనేది.
తగ్గ తక్కువ.
మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఒక మట్టి గోడతో ఇల్లు కట్టుకుంటే మాత్రం తప్పక మన venkyprabha ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఒక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు ఏంటో తెలపండి. మా ప్రాంతంలో మాత్రం ఈ విధంగా మట్టి గోడలు చేసుకొని ఇల్లు అయితే నిర్మించుకుంటాము. మీకు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మొత్తం మేము ఒక బిట్టు ఉంది, ఆ రౌండ్ మొత్తం కంప్లీట్ చేయడానికి కనీసం ఒక ఒక గంటన్నర పడుతుంది అనమాట.
ఇన్ని కదా లీరే
కానీ మేమైతే భోజనం చేసిన తర్వాత అయితే మేము ఈ బిట్టు అయితే కంప్లీట్ చేస్తాము. మా వాళ్ళు అయితే ఇదిగో కొంచెము మట్టి ఉంది, ఇది కంప్లీట్ చేసి తర్వాత భోజనానికి అయితే వెళ్తాము మేమైతే.
లీరే ఒట్టుకు దడ్డిగా ఇప్పుడు బిడ్డలు అయితే అటుకు
చూసారా, లైన్గా గోడ అయితే ఒక కర్రతోనైతే ఇలా కోస్తారు లైన్గా రావడానికి అనమాట.
ఇలాంటిదాన్ని
తర్వాత దానికి ఈ విధంగా అయితే మేమైతే ఇల్లు అయితే నిర్మించుకుంటాము. చూసారా, ఈ విధంగా అయితే మేము ఇల్లులు అయితే మట్టితోనే గోడలు అయితే ఎత్తుతాము. తర్వాత ఈ రాటలు ఎందుకు వేసామనుకున్నాం, తర్వాత ఇక్కడ సెక్కలు పేర్చేసి ఏదైనా మనం సామాన్లు మేము పండించిన పంటలు ఉంచుకోవడానికి మాత్రమే ఈ విధంగా మేము తయారు చేసుకుంటాము. సన్న సైడ్ లాగా చూసారా, సన్న సైడ్ కిందనే వేసామన్నమాట.
గొట్టుకు తమ్నారు.
సద్ది సద్ది ఉండు.
ఈ విధంగా అయితే మేము ఇల్లులు అయితే నిర్మించుకున్నాము. మీరైతే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి చేయండి. ఈ విధంగా అయితే మా వాళ్ళు అయితే కోస్తారు మట్టి మట్టి గోడల్ని. తర్వాత లైన్గా రావడానికి కోసం ఒక కర్రతో ఈ విధంగా కోస్తారు అనమాట. ఈ ఇదిగో ఈ విధంగా ఉందన్నమాట మట్టి గోడ అన్నమాట. కొన్ని ఆరిపోవాలి, వీటిని ఆరిపోయిన తర్వాత మళ్ళీ మూడు రోజుల తర్వాత అయితే మేమైతే పని మళ్ళీ ఇంకొక బిట్ అయితే ఎత్తుతాం. తర్వాత అలాగా ఇప్పుడు అన్నీ అయిపోయింది, గేబులు అయితే ఎత్తాలి. ఇలా ఇవే గోడ అనగా కొంచెం ఎత్తినప్పుడు కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలా కత్తితోనైతే కోస్తారు సమానంగా. ఇదిగో మా వాళ్ళైతే ఇలా కోస్తున్నారు చూసారా. భోజనం అయిన తర్వాత మళ్ళీ చిన్న బిట్ట అయితే ఉంది, అది గోడ ఎత్తిన తర్వాత మేము రిలాక్స్ అయితే అయిపోతాము. ఇది కొంచెము ఈ విధంగా అయితే ఎత్తుతున్నారు మా వాళ్ళు. మీకు దగ్గర చూపిస్తాను చూడండి.
ఇదిగో ఈ విధంగా అయితే గోడ అయితే ఎత్తుతున్నారు చూసారా. ఇదిగో ఇప్పుడు డౌన్కి డౌన్ ఇప్పుడు ఇలాగ ఎత్తాలి.
గోడ అటు లాగు.
ఇది ఒక ఒక విధమైన ఇల్లులు అయితే కడతాం. పాకం పట్టిన మట్టి ఇదిగో ఎలా కలిపి ఉన్నారు మరి చూసారా. ఇది చాలా సార్లు అంటే కలపడం ఇలా చేయడం ఈ విధంగా గోడ అయితే ఎత్తాము. ఇదిగో ఇది మొత్తము ఆరిపోయిన తర్వాత జస్ట్ ఆరిపోయిన తర్వాత ఇది కోసేస్తారు సాయంత్రం టైంలోని. ఇవి ఈ విధంగా అయితే ఈరోజు ఈ బిట్ట అయితే వేసాము. రేపటి నుంచి ఇంకొక బిట్ట వేస్తాము. సో మీకు ప్రతిసారి అప్డేట్ అయితే మేము పంపిస్తుంటాము. ఈ విధంగా మేమైతే మట్టి గోడలతోనే ఇల్లులు అయితే కడుతున్నాం అనమాట. పూర్వకాలం పద్ధతిలోని ఎప్పుడు దాకా మేము ఇంకా ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మాకు ఇల్లు అనేది ఎప్పుడు రాక ఎప్పుడు మేము మట్టి గోడలతోనే చేసుకొని మేమైతే ఈ ఇల్లులు అయితే కడుతున్నాము. మేమైతే చూడండి ఇది మొత్తం మారిపోయిన తర్వాత సాయంకాలం టైంలో అయితే ఇది మళ్ళీ గోడ కోసిస్తారనమాట సమానంగా వచ్చేటట్టుగా. మీకు లాస్ట్ వరకు చూసే ప్రతి.